శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము ద్వాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. ఫుల్లకుంద మకరంద వాహినో మల్లికా ముకుల ధూళిధారిణ కంపయంతి శిశవః సమీరణా పల్లవాని హృదయం చ తన్విమే. తాత్పర్యము: సుందరి, విరిసిన మొల్లపూల మకరందమును మల్లెమొగ్గల పరాగమును మోసుకువచ్చుచున్న పిల్లగాలులు నా హృదయమును చిగురుటాకులను కదిలించుచున్నవని భావము. శ్లోకం పదకొండు. వర్ణనేన వృతచక్షుషశ్రియా సుప్రసన్న మధురాకృతీతినితే అజ్కాని దయతే భక్తేర్భగస్వేద బిందుహరణేన వా నిలహ. తాత్పర్యము: ప్రేయసి, మందమారుతము చెమటను పోగొట్టి సేవించినట్లుగా నేను కూడా ప్రసన్న రమణీయములైన నీ అవయవములను నా దృష్టిని ఆకర్షించిన వాని శోభను వర్ణించి సేవింతును. శ్లోకం పన్నెండు. తావదేవ మమ చేతసో ముదే బర్హమేత ధనగాగ్నిబర్హిణః యావదక్షిణ పదమేష విశ్లేథో గాహతేన కవరీభర స్తవాం. తాత్పర్యము: నిర్మలాంగి, జారిన నీ కేశపాశము నాకు కనిపించనంత వరకే ఈ నెమలిపించము నా మనస్సునకు ఆనందము కలిగించును. శ్లోకం పదమూడు. రాఘవాన్నధరయేష సంతతం నిర్మల ద్విజ సమీపవర్త్యపి ఏ విరస్య సహవాసతః ప్రియే నేషదప్యపగతో నిజో గుణః. తాత్పర్యము: ప్రేయసి, నీ అధోరోష్టము తెల్లని దంతముల సమీపమున ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ ఎర్రగానే ఉన్నది. ఈ దంతముల సాంగత్యము వలన ఈ అధరము యొక్క స్వీయ గుణము అనగా ఎరుపు కొంచెము కూడా పోలేదు. శ్లోకం పద్నాలుగు. చక్షుషసుదతి తే సగోత్రతా కైరవైర్నశిదినే కుశేషై కశ్యపైరపి వశిష్ఠ బాంధవై భూసుపర్ణ ఇవ ద్విగోత్రిణః.
తాత్పర్యము: సుదతి పార్వతి రెండు గోత్రములు గల బ్రాహ్మణునకు కశ్యప గోత్రజాతులతోనూ వశిష్ఠ వంశీయులతో సమాన గోత్రత్వం ఉన్నట్లే నీ నేత్రమునకు రాత్రి కలువలతోనూ పగులు పద్మములతోనూ సగోత్రత్వము బాంధవ్యమున్నది. శ్లోకం పదిహేను. అల్పయాప్యతి సమర్థయా స్మితజోత్సయా గగనం హరిత్తమః కేవలం సువచనామృతం కిరా చంద్రబింబమతుషారమాననం. తాత్పర్యము: దేవి, నీ ముఖము అల్పమైనను అత్యంత సమర్థమైన నవ్వు వెన్నెలతో ఆకాశమునందలి చీకటిని పోగొట్టుచు మంచి మాటలనడి అమృతమును మాత్రమే కురియుచున్న మంచులేని చంద్రబింబము. శ్లోకం పదహారు. నిత్యమబ్జముఖీ తే పరస్పరశ్లిష్టమశ్లథపటీ కుటీరగం శర్వరీ భయ వివర్జితం స్థలీ చక్రవాకమిథునం కుచద్వయం. తాత్పర్యము: పద్మముఖి పార్వతి, నీ స్తనద్వయము ఎల్లప్పుడూ కలిసియుండి దృఢమైన పైట గుడిసెలో నుండి రాత్రి భయము లేక నేలపై నుండు చక్కవ పక్షులదంట. శ్లోకం పదిహేడు. లాలనీయమై దేవమౌళిభి కోమలం చరణపల్లవద్వయం కచ్చిదద్రిపురూహత పుత్రికే నస్థలీతుదితి కర్కశా తవ. తాత్పర్యము: పార్వతి, దేవతలు తమ కిరీటములతో లాలించునట్టి మృదువైన చిగురుటాకులు వంటి నీ పాదములను ఈ కరుకనేల నొప్పించుటలేదు కదా. ఇది పార్వతీదేవికి పరమేశ్వరుని ఊరడింపు మాట. ఇది తృతీయ శతకము ద్వాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.